అంటే మీరు ప్రపత్తే భక్తి, శరణాగతి భక్తి. ఆయనకి ఆయన చెప్పినట్టు, భగవంతుడు చెప్పినట్టు చేయటమే భక్తి, భగవంతుడు చెప్పింది వినటమే భక్తి, ఆయన చెయ్యమన్నది చేయటం భక్తి, ఆయన మాటలు వినటం భక్తి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మరీ మరి మొట్టికాయలు మొట్టి మరీ చెప్తున్నాడు. ఇప్పుడు పిల్లలు ఎవరైనా పరాగ్గా ఉంటారనుకోండి, ఇలా దెబ్బేసి సరిగ్గా అంటారు. మే బళ్ళో మాస్టర్లు కూడా పిల్లలు పరాగ్గా ఉంటే ఓ మొట్టికాయ మొడతారు, సరిగ్గా అయినా అంటారు. ఓ మొట్టికాయలు కూడా మొట్టి చెప్తున్నాడు. ఒకటి మర్చిపోండి, ఒకటి మర్చిపోకండి, మీరు ఎవళ్ళు స్వతంత్రులు కాదు. ఆ మొట్టికాయలు మొడుతున్నాడు ఇక్కడ, మీరు ఎవళ్ళు స్వతంత్రులు కాదు. కర్తు రాజ్య, ఆ కర్తే నారాయణుడు, వాడే ఈశ్వరుడు, వాడే బ్రహ్మము, వాడే ఇంద్రుడు, వాడే పరమాత్మ, వాడు అక్కడే స్వతంత్రుడు. దేహదారుడు ఎవడు కూడా స్వతంత్రుడు కాదు. ఒకవేళ మీ పూర్వపుణ్యాన్ని బట్టి మీ దేహం ఏదైనా మంచి పనులు సాధించిందనుకోండి, అది భగవంతుడే మీకు సాధించి పెట్టాడు, కానీ మీ అహంకారం వల్ల సాధించలేరు.